అందరికీ నమస్కారం. నేను భాను మేకల. మహాసేన రాజేష్ అన్నయ్య గురించి ఈ పూర్తి వీడియో అండి. కేవలం మహాసేన రాజేష్ అన్నయ్య గురించి. నేను ఎందుకు అన్నయ్య అని సంబోధిస్తున్నానంటే, యాక్చువల్లీ ఆయనని అభిమానించే అంత వ్యక్తులు బహుశా నాకు తెలిసి ఇంకొక వ్యక్తి ఉండడేమో. ఆయన్ని అంత అభిమానించాను నేను. ఆయన ప్రశ్నించే తత్వానికి, ఆయన ఎదుర్కొనే ధైర్యానికి, దమ్ముగా వెనక జాతిని చూసుకొని దమ్ముగా నిలబడే తత్వానికి నేను ఫ్యాన్ని. అంతకంటే కులాన్ని నమ్ముకొని కష్టపడి ఎదిగాడు అని కూడా ఇంకా నాకు ఎక్కువ అభిమానం ఉంటుందండి. ఎంత అభిమానం అంటే ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి పూట పలకరించి ఒక ఫోటో దిగి వచ్చేంత అభిమానం మహాసేన రాజేష్ గారి మీద నాకుంది. నా అభిమానం అది, నేను ఓపెన్గా మీకు చెప్తున్నా. మరి అలాంటి అభిమానించిన వ్యక్తిని నేను ఎందుకు విమర్శలు చేస్తున్నానంటే ఉన్నాయి, దానికి కారణాలు కూడా ఉన్నాయి. కారణాలు అంటే వ్యక్తిగత తగులు ఎవరికి ఉంటాయి? ఏం ఉండవు కదా. ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు నాకు నచ్చట్ల, నాకే కాదు చాలామందికి నచ్చట్ల. నేను కాస్త కోస్తో అందరితో ఫ్రెండ్లీగా ఉంటాను, మూవ్ అవుతాను కాబట్టి అటు ఫేస్బుక్లో అయినా కాల్స్ చేస్తూ కాబట్టి వాళ్ళు పంచుకున్నటువంటి నిర్ణయాలు కూడా నాకు అనిపిస్తున్నాయి. మరి ఇంత కష్టపడినటువంటి రాజేష్ మహాసేన అన్నయ్య ఎందుకు ఆయనకున్నటువంటి క్రెడిబిలిటీని పోగొట్టుకుంటున్నాడు? ఆల్రెడీ దళిత క్రిస్టియన్స్లో చాలా డ్యామేజ్ జరిగిపోయింది, చాలా డ్యామేజ్ జరిగిపోయింది. ఆయనకి క్రెడిబిలిటీ లేదు. ఒకప్పుడు వీరాభిమానులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు విమర్శలు చేసి బయటకు వచ్చేయటమే కాకుండా పబ్లిక్గా కూడా విమర్శలు చేస్తూ ఉన్నారు. మాలాంటి వాళ్ళు కూడా విమర్శలు చేస్తున్నాము అంటే అర్థం చేసుకోండి ఆయన విధి విధానాలు ఎలా ఉన్నాయని. చాలా సంతోషం అనిపించేది ఒకప్పుడు రాజేష్ మహాసేన, అరే ఎంత ఫైటర్ రా నిజంగా, ఏమా మంచి దమ్మున్నోడు అని ఇలా నేను అనుకునేవాడిని అండి. అదంతా పోయింది ఒకప్పుడు, ఇప్పుడైతే ఏం లేదు. మహాసేన మీడియా అని పెట్టాడు. సహజంగా మీడియా అంటే ఏంటి చెప్పండి? మీడియా అంటే ఏంటి? ఎక్కడైతే బాధితులు ఉంటారో, బాధింపబడిన వాడు ఉంటారో, ఎక్కడైతే అన్యాయానికి గురైన వాళ్ళు ఉంటారో వారి తరపున నిలబడి గట్టిగా ప్రశ్నించి న్యాయం జరిగే వరకు పోరాటం చేయటం, కృషి చేయటమే మీడియా యొక్క లక్ష్యం. నేటి రోజుల్లో జర్నలిజం విలువలు, మీడియా విలువలు పడిపోయాయని అనుకోండి, నేను కాదనట్లా, దాన్ని మనం బాగు చేసేంత పరిస్థితిలో లేము. మరి మహాసేన రాజేష్ గారు జై భీమ్, welcome to Mahasena media అని మాట్లాడతాడు కదా. మహాసేన మీడియా అంటే ఏంటి? దాని ట్యాగ్ లైన్ ఉంటుంది, కుల మత ప్రాంతాలు లేకుండా ఉండటమని ఏదో ట్యాగ్ లైన్ ఉంటుంది మహాసేన మీడియా కింద.
ఎక్కడ కనపడుతుంది అది? మహాసేన మీడియా అని పెట్టి నువ్వు ఎవరి తాలూకా అన్నా? ఇంతకీ నా తమ్నేల్ అదే, నీ అజెండా ఏంటి, నువ్వు ఎవరి తాలూకా? మహాసేన మీడియా అనేది ఎవరి తాలూకా? రాజేష్ మహాసేన అనేది ఎవరి తాలూకా? రాజేష్ మహాసేన ఎవరి కోసం పనిచేస్తున్నాడు? రాజేష్ మహాసేన ఎజెండా ఏంటి? కులం పేరు చెప్పుకొని ఎదిగినటువంటి రాజేష్ మహాసేన ఈరోజు కులానికి అన్యాయం జరుగుతుంటే ఎందుకు మాట్లాడట్లేదు? కులం పేరు చెప్పుకొని ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా రాజేష్ మహాసేన అన్నయ్యని ఆ రకంగా అభిమానిస్తే ఈరోజు కులానికి అన్యాయం జరుగుతుంటే ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? ఇప్పుడు మాలాంటి వాళ్ళం మేము రాజేష్ మహాసేన స్పందించాలి, స్పందించాలి, స్పందించాలని చాలా విషయాల్లో మేము మాట్లాడాం. ఎందుకో తెలుసా? ఆయన మాట్లాడితే ఒక అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన మాట్లాడితే ఒక వీడియోని చాలామంది 50,000, 40,000 అట్లా వ్యూస్ చూస్తారు కాబట్టి ప్రజల్లో చైతన్యం పరిచే విధంగా ఉంటుందని అధికారులు కూడా కొంతమంది చూస్తారు కాబట్టి ఆయన వీడియోలు బాధితులకు న్యాయం జరుగుతుందేమో ఏ కోశానైనా అనే ఒక చిన్న ప్రయత్నంలో భాగంగా ఏ విషయం జరిగినా ఆంధ్ర రాష్ట్రంలో మహాసేన రాజేష్ గారు ఎందుకు స్పందించట్లేదని మొట్టమొదటిగా నేనే మాట్లాడతా. ఎందుకో తెలుసా? ఆయన మాట్లాడితే చాలామంది చూస్తారని, బాధితులకి న్యాయం జరుగుతుందని. మేము మహాసేన రాజేష్ గారు స్పందించాలని అడిగితే కూడా దాన్ని కూడా భూతద్దంలో పెట్టి బూచిగా చూసే మీ అనుచరులు ఉండటం నీ దురదృష్టం అన్న. అర్థమైందా? నేను చెప్తున్నా, నేను ఈ రోజు కూడా నీ అభిమానినే. నిన్ను చాలా రకాలుగా చాలా విషయాల్లో విమర్శలు చేసినా కూడా పబ్లిక్గా నేను నీ అభిమానిని అని చెప్పేంత ధైర్యము, అంత విలువలు నాకున్నాయి కాబట్టే పబ్లిక్గా నీ అభిమాని అని చెప్తున్నా. ఇప్పుడు నువ్వు మాల సింహం, మాల మహర్, దళిత సింహం, దళిత్ it's a brand అని చెప్పుకున్నావన్నా. మాల కులంలో పుట్టానని చెప్పి ఈ రకంగా మీసాలు మెలేసావు ఆ మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీసుల దగ్గర బహిరంగ సభల్లో. మరి అలాంటి మాలల పైన అటు ఉండి నియోజకవర్గంలో ఫ్లెక్సీల దగ్గర తగువైంది, ఇక్కడ కైకలూరు దానగూడెంలో కూడా మాలలపైన దాడులు చేస్తున్నప్పుడు కనీసం నీకు రోషం ఎందుకు రావట్లేదన్నా చెప్పు? అంటే మాలాంటి వాళ్ళం నీకు రోషం ఎందుకు రావట్లేదు, నువ్వు ఎందుకు స్పందించట్లేదు అంటే అది స్పందించు, స్పందించకపో, లేదంటే ఆడెవడో గన్నయ్య గారు వాళ్ళు మాట్లాడితే నేను స్పందించేది ఏంటి అంటే ఇప్పుడు నీకు స్థాయి వచ్చింది కాబట్టి నువ్వు అనుకోవడం తప్పు లేదన్నా, తప్పు లేదు. కానీ మేమైతే మీడియాలో నేను దాదాపుగా 8 ఏళ్ల నుంచి ఉన్నా మీడియాలో, ఐఏఎస్లు ఐపీఎస్లతో పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేశా, సమాజంలో అనేక విషయాల్ని ప్రజలకు తెలియపరిచా. ఓకే, నేను ఎవరికి తెలియకపోవచ్చు, నా స్థాయి చాలా చిన్నదే, కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడటానికి నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో ఏమాత్రం భయపడనన్నా, వెనక్కి కూడా వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడని కూడా అనుకోనన్నా. ఓకేనా? ఈరోజు కైకలూరు దానగూడెంలో ఆ ఇష్యూ జరిగితే నేను ఏ రకంగా స్పందించానన్నా, ఎంత చైతన్యపరిచాను? కరెక్ట్ కాదు. దాడులు ఎవడైనా ఎవడు చేసినా, ఏ కులం వాడు చేసినా కూడా, ఏ కులం మీద ఏ కులం వాడు చేసినా కూడా దాడులు కరెక్ట్ కాదు. ఒక చట్టం ఉంది, మనకు భారత రాజ్యాంగం ఉంది, రాజ్యాంగం ప్రకారం కేసులు పెట్టుకోవాలి, లేదంటే ప్రైవేట్ కంప్లైంట్లు వేసుకోవాలి. ఈరోజు నువ్వు మహాసేన మీడియాను పెట్టుకొని నీ ఎజెండా ఏంటన్నా నీకైనా క్లారిటీ ఉందా? నువ్వు ఎవరి కోసం పనిచేస్తున్నావు, దేనికోసం పనిచేస్తున్నావు? పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా, ఆయన ఎక్కడ పోటీ చేసినా అని చెప్పి కూటమి పొత్తును కూడా నువ్వు తృణీకరించి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అన్నావు. ఓకే, ఈరోజు ఏందన్నా చెప్పు? నీకు దాడులు, మాల కులస్తులపైన దాడులు జరిగినా అంటే నేను రెచ్చగొట్టట్లేదన్నా, రెచ్చగొట్టట్లేదు, ఒక తమ్ముడిగా నిన్ను ప్రశ్నిస్తున్నా అంతే. నువ్వు ఎలా అయినా తీసుకో, లేదంటే ఏదైనా చేసుకో, లేదంటే ఈడెక్కువ మరీ ఓవర్గా మాట్లాడుతున్నాడు రాని కేసులైనా పెట్టుకున్నా నేను భయపడనన్నా. ఎందుకంటే తెలుసు నీకు నేను భయపడను, చాలా విషయాల్లో నేను ఎలా మాట్లాడాను అనేది కూడా నీకు తెలుసు, నేను భయపడినాను. ఇది ఏంటంటే ఈ దాడులు కరెక్ట్ కాదు. దాడులు జరిగినప్పుడు మీలాంటి ఒక మంచి స్థానంలో ఉన్నవాళ్ళు ఖండించాలి అనేది నా ఇంటెన్షన్ అన్న. మీలాంటి వాళ్ళు ఖండిస్తే చాలామంది చూస్తారు, అంటే ఈడేంది అన్న అని ప్రేమగా మాట్లాడుతున్నాడు, ఏంది వీడు భయపడ్డాడా, లేకపోతే వీడి మీద ఏమన్నా కేసులు పెడతారా అని ఈ స్టైల్ మార్చాడా అని నీకు ఆలోచనలు రావచ్చు. నీకు రాకపోయినా కొంతమంది నీ పక్కన తిరిగే మన వాళ్ళకి రావచ్చు అన్న. నేను ఒకటే చెప్తున్నా, తప్పు చేస్తే భయపడాలి, ఎవరన్నా బ్లాక్మెయిల్ చేస్తే భయపడాలి, ఎవరన్నా అమ్మాయిని మోసం చేస్తే భయపడాలి, ఎవడింట్లో కన్నం ఏమైనా చేస్తే భయపడాలి. ఇవన్నీ నేను చేయనప్పుడు నేను ఎందుకన్నా భయపడేది చెప్పు? ఎందుకు భయపడతాను ప్రజలారా? మహాసేన మీడియా అనేది ఒకప్పుడు ఎంత వాచ్ చేసేవాళ్ళు దళితులు, క్రిస్టియన్లు, పాస్టర్లు. ఈరోజు ఎంతమంది చూస్తున్నారు? నీ వ్యూవర్షిప్ ఏంటి? నీకే ఆలోచన చేసుకున్నా. ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేవాడివి, ఎంత దమ్ముగా ఉండేవాడివి, ఎంత నోరేసుకొని మాట్లాడేవాడివి, ఎంత గట్టిగా ప్రశ్నించేవాడివి. ఈరోజు ఆ ప్రశ్నించే తత్వం ఎక్కడికి పోయిందన్నా చెప్పు? బానిసలాగా ఎందుకు బతుకుతున్నావు? నీ నమ్ముకున్న పార్టీకి నువ్వు వెళ్ళొచ్చు, తప్పులేదు, పనిచేయొచ్చు, ఆ పార్టీ పట్ల నీ విధేయతను చూపించుకోవచ్చు. అలాగని మాలసింహాన్ని మాలల కోసమే పుట్టాను, మాల దమ్మేంటో చూపిస్తానని ప్రగల్భాలు పలికినటువంటి నువ్వు ఈరోజు మాలలపైన ఆ రకమైన దాడులు చేస్తుంటే నువ్వు వీడియో చేయమని నేను అడగట్లా, వెళ్ళి ఆ కుటుంబాన్ని పలకరించు అని అడుగుతున్నా. నీకున్న క్లారిటీ ఏంది, ఆ క్లారిటీ ఏందో నీకైనా క్లారిటీ తెచ్చుకో అని చెప్తున్నా. నిన్ను నమ్ముకొని నీ చుట్టూ చాలామంది ఉన్నవాళ్ళు వాళ్ళకి మేలు చేయి అని చెప్తున్నా. ఎదగటం అంటే నువ్వు మాత్రమే ఎదగటం కాదు, నీ పక్కన తిరిగి నీ కష్టాల్లో నష్టాల్లో తోడు ఉన్నటువంటి నీ పక్కన చాలామంది అనుచరులు ఉన్నారు, వాళ్ళను కూడా ఆదుకునే విధంగా, వాళ్ళను కూడా ఎదిగే విధంగా కృషి చేయని చెప్తున్నా. ఎక్కడైతే నీ కులం వాళ్ళకి అన్యాయం జరుగుతుందో ఆ కులాన్ని పట్ల స్పందించు అని అడుగుతున్నా. ఇంతే కదన్నా నేను అడిగేది. ఇంకా నిన్నేమంటున్నాను, నిన్నేమన్నా అసభ్యంగా మాట్లాడానా, లేకపోతే అగౌరవంగా మాట్లాడానా? ఎక్కడ మాట్లాడాను? మహాసేన మీడియా అని పెట్టేసి అది తీసేసాయి అవసరమైతే. మీడియా కాదు ఇది మహాసేన అని పెట్టి ఈ సంస్థ కేవలం తెలుగుదేశం పార్టీ కోసమే ఉందని చెప్పి చెప్పుకో, బహిరంగంగా చెప్పుకో. ఎవడు అడుగుతాడు? ఎవడిష్టం వాడిది కదా, ఎవడిష్టం వాడిది, ఎవడి వ్యక్తిగతం వాడిది. నీ వ్యక్తిగతం కోసం తీసుకున్న కులం పేరు చెప్పుకున్నావు. ఈరోజు ఒక క్లారిటీ వచ్చింది, ఒక స్థాయి వచ్చింది నీకు. ఇంకా కులం ఎందుకు నీకు? మహాసేన మీడియాని తీసేసి మహాసేన ఇది తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తుంది, నేను తెలుగుదేశం కోట పనిచేస్తే అని నీ నోటితో నువ్వు చెప్పేసావు అనుకున్నా ఓపెన్గా, ప్రజలకు ఆ క్లారిటీ వస్తుంది, కన్ఫర్మేషన్ కూడా వస్తుంది. ఇంకా నిన్ను ఎవడో స్పందించని అడగడు. మహాసేన మీడియాని పెట్టుకుని మేము చిన్న స్థాయి మీడియా వ్యక్తులు, మేము ఎంతోమందికి సేవలు చేస్తూ ఉన్నామన్నా, ఎన్నో విషయాలపైన స్పందిస్తున్నాం. నీకు 9 లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు రాష్ట్రంలో జరిగే ప్రతి విషయంలో నువ్వు స్పందించకపోయినా కొంత మాల కులాల మీద ఎక్కడైతే దాడులు జరుగుతాయి, అసలు మాల కులాల మీద అది కూడా కాసేపు పక్కన పెడితే ఎక్కడైతే ఈ దాడులు జరుగుతున్నాయో ఆ దాడులు కరెక్ట్ కాదురా బాబు, ఇది కరెక్ట్ కాదు, మన పార్టీకి డ్యామేజ్ వస్తుంది, మన ప్రభుత్వానికి డ్యామేజ్ జరుగుతుందని ఈ స్టైల్లోనూ స్పందించన్నా. ఇక నుంచైనా ప్రజల్లో ఇంకా మనసును ఎక్కువ సంపాదించుకోవడానికి రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవన్నా, రోజులు మారుతూ ఉంటాయి. ఈరోజు రాత్రి రేపు పగలు. అలాగే ఈరోజు ఈ ప్రభుత్వం ఉంది, మొన్న వైసీపీ ఉంది, ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, రేపు పార్టీలు మారవచ్చు, రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. నీకు అందరి సపోర్ట్ కావాలి, దళితుల సపోర్ట్ కావాలి, క్రిస్టియన్ సపోర్ట్ కావాలి, మాలామాదిగల సపోర్ట్ కావాలి నీకు. ఓకేనన్నా, ఆలోచన చేసుకో. నేను తప్పు మాట్లాడితే మన్నించు, ఒక తమ్ముడిగా మాట్లాడాను, నీ పద్ధతులు అయితే నచ్చట్లేదన్నా, కరెక్ట్గా ఉండట్లా. ఎందుకంటే నాకే ఫోన్లు చేసి చాలామంది నువ్వు ఫలానా ఫలానా ఇట్లా ఇట్లా అని చెప్పి బాధపడుతున్నారు. కామెంట్లలో కూడా నువ్వు చేసే ఏ వీడియో చేసినా ఆ కామెంట్లో కూడా నీకు చాలా బూతులు తిడుతూ మాట్లాడుతున్నారన్న. సరే, ఇవన్నీ నువ్వు పట్టించుకోవట్లేదు, గాలికి వదిలేసావని మాకు తెలుసు. అయినా కూడా చెప్పాల్సిన బాధ్యతలు మాకు ఉన్నాయి కాబట్టి ఒక తమ్ముడిగా చెప్తున్నానన్న. ఇక నుంచైనా బాధితుల తరపున వైసీపీ గవర్నమెంట్లో చాలామంది మీద దళితుల మీద దాడులు జరిగినాయి. ఆ ప్రభుత్వం అయిపోయింది, ఇప్పుడు మీది నడుస్తుంది, అర్థమైందా? ప్రజలు ఆ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేశారు. మీరు కూడా ఇలాగే చేస్తే మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు, అందులో డౌటే లేదన్న. ఇవన్నీ ఊరికే ఒక జర్నలిస్ట్గా కాకుండా ఊరికే ఒక కామన్ మ్యాన్ లాగో లేకపోతే ఒక తమ్ముడుగా నిన్ను అవమానించే ఒక తమ్ముడుగా పబ్లిక్ అనుకున్న విషయాల్ని, నాకు తెలిసినటువంటి విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియపరుస్తున్నా. ఓకేనా? Thank you అన్న. క్లారిటీ తెచ్చుకో, ఎక్కడి నుంచి అయినా క్లారిటీతో పనిచేయి, నీ చుట్టూ ఉన్న వాళ్ళని బాగు చేయి, వాళ్ళ ఆర్థిక ఎదుగుదలకు దోహదపడు, నువ్వు ఎదుగు, కులానికి కష్టం వస్తే అండగా ఉన్నానని ఒక మాట చెప్పు, ఒక భరోసా నీవు. ఇక ఇంతకుమించి నేనేం చెప్పేది ఏం లేదు కొత్తగా. కాబట్టి అంతే. ఈ మిత్రులరా, ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you అండి, thank you.